సదాశివసమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. మన సంస్థ చేస్తున్నటువంటి కార్తీక మహోత్సవం పేరిట నవంబర్ 1, 2 తారీఖుల్లో చేస్తున్నటువంటి కార్యక్రమానికి విశేషమైనటువంటి ఆశీస్సులు ఈసారి లభిస్తున్నాయి. మనందరం కూడా ప్రత్యక్షంగా దక్షిణామ్నాయ శృంగేరి పీఠాధీశ్వరులు అనంత విభూషిత శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారు విజయయాత్రలో భాగంగా తెలంగాణలో ప్రాంతంలో హైదరాబాద్లో ఉండడం, వారిని మనం విన్నవించుకోవడం, మనందరి విజ్ఞాపనలో ఆయన మన్నించి మన కార్యక్రమానికి వచ్చి మంత్రోపదేశం చేస్తానని నిన్న రాత్రే వారు ఆజ్ఞ ఇచ్చారు. ఈ సంతోషమైనటువంటి వార్తను మీ అందరితో పంచుకుంటున్నాను. నవంబర్ 1, 2 తారీఖులు కార్యక్రమం విశేషంగా ఉండబోతోంది. చరిత్ర రాయబోతున్నాం మనం. కాబట్టి మీరందరూ కూడా వచ్చి జగద్గురువుల ఆశీస్సులు పొంది వారి యొక్క కృపా కరుణా కటాక్ష వీక్షణాలకు పాత్రులై శంభోర్మూర్తి చరతి భువనే శంకరాచార్య రూప అంటారు. కాబట్టి నడిచే శంకరులను ప్రత్యక్షంగా దర్శించుకుని మీరందరూ తరించవలసిందిగా కోరుతున్నాను. ధర్మస్య విజయోస్తు.